Hello guys, welcome to my channel.
Battle Royale. Battle in style.
So ఇవాళ అయితే సోలారా మ్యాప్ అయితే వచ్చింది. బీఆర్ మామూలుగా ఉండదు, చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది మ్యాచ్ అయితే. నిన్నే వీడియో రావాలి ఇది, ఇదైతే నిన్న రికార్డ్ చేసింది, సండేనే రావాలి కానీ సండే అయితే కుదరలేదు పెట్టడానికి.
Head to the vending machine.
సో ఇవాళ మండే పెడుతున్నాను. ఇలా మండే పొద్దున్న షార్ట్ కూడా పెట్టాను ఒకటి, చూడండి. సోలార్ మ్యాప్లో కొత్త లూట్ ట్రిక్ అయితే ఉంది. నేను ఇప్పుడు చెప్పింది ఏంటంటే దానిలో మీకు మ్యాప్ చూస్తే ప్లేస్లో డెల్టా ఇస్లే కాకుండా డెల్టా అని ఒకటే పడింది. దాని మ్యాప్ పేరు డెల్టా ఇస్లే అనమాట, ఓకేనా? ఇక్కడ దిగండి, నేను చెప్పింది నేను చేసింది చేయండి, మీకు మామూలు లూట్ దొరకదు.
Heads up! Enemy dropping close.
ఇది అఫీషియల్గా వాడిచ్చిందే, ట్రిక్ లాగా ఇచ్చాడు వాడు. కొంతమంది తెలుసు, ఈ పాటికి చాలామంది తెలుసులేండి ఇది ట్రిక్, ఆ లూట్ ఎలా అందులోకి వెళ్ళి తీసుకోవాలో. కాకపోతే తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నా.
Got a gun!
సో ఫస్ట్ ఇక్కడైతే దిగాం మనం, అదే అనుకున్న పైన చూసి డెల్టా ఇస్లే అనుకున్నా, కానీ కాదు.
Need equipment. Need equipment.
సర్లేండి, ఏదైతే రెండు డ్రాగన్లు దొరికినాయి వద్దు, అదే ఆప్షన్ తీసుకున్నా. రెండు డ్రాగన్లు అంటే ఏం చేసుకుంటాం చెప్పండి. ఫైవ్ నైంటీ తీరు ఒకటి చూద్దాం. తీసుకు తీసుకు లేకపోతే వద్దు, తీసుకు తీసుకు ఇది తీసుకున్నాడు. గైస్ మా నాకు ఇంకోటి అయితే చెప్పండి మీరు కమెంట్ సెక్షన్లో, ఇలా గేమ్ ప్లే డైరెక్ట్గా రికార్డ్ చేయమంటారా లేకపోతే ఆల్రెడీ రికార్డ్స్ రికార్డింగ్లో ఉన్నది వీడియో పెట్టమంటారా? అంటే మన గేమ్లో ఆటోమేటిక్ రికార్డ్ అవుతుంది కదా, రికార్డింగ్ ఆన్ చేసుకుంటే automatic record అవుతుంది కదా, అది పెట్టమంటారా?
Capturing the revival point.
అంటే అదేంటంటే ఇలా బటన్స్ అయితే కనబడవు మీకు, ప్యూర్గా మొత్తం గేమ్ ప్లేనే ఉంటుంది. ఈ బటన్స్ కనబడవు దీని మీద. అది ఇంకా మీకు ఏందన్నా తక్కువ మూమెంట్ ఇచ్చినా మూమెంట్ ఎక్కువ ఇస్తున్నట్టు ఉంటుంది, అది అది స్పెక్టేట్ స్టైల్లో ఉంటుంది. అది మీ ఇష్టం, అది పెట్టమంటే అది పెడితే కమెంట్స్ అయితే పెడితే చెప్పండి, చెప్పండి కమెంట్స్లో అయితే. ఇప్పుడు లూట్ అయితే అయిపోయినట్టుంది, చూసుకున్నాం, పారాఫిల్ తీసుకున్నాం. పదరవి దాని మీదకు దీనిలో లూట్ ఉన్నట్టుంది, దిగుతూ ఉన్నాను. అటు దిగి దీని మీద ఇదేదో బాగుంది సొరంగంలాగా ఇచ్చాడు, దానిలో నుంచి వెళ్ళడానికి మామూలు లేదు.
Head there.
టూ ఎక్స్ స్కోప్ అంట, ఏదో ఒకటిలేండి, ఏం చేస్తాం. ఈ వీడియో అయితే కొంచెం లాంగ్ ఉండిద్ది, మ్యాచ్ చాలా లాంగ్ ఉంది రికార్డ్ అవ్వడానికి, దానికి నేనేం చేయలేను. అంటే ఏ పార్ట్ తీసేయడానికి కుదరలేదు గైస్, అందుకు Part ఏది తీసేయడం కుదరలా, అందుకనే ఇంత అయిపోయింది.
Help me!
పార్ట్ ఏ పార్ట్ తీయడానికి కుదరలేదు. ఈ లూట్ కూడా మీకు తెలియాలి కదా, ఏమేమి లూట్ ఏరుకుంటున్నావు ఏంటని.
Help me!
మామూలుగా ఉన్నది ఇదైతే బాగా మీకు తర్వాత ఇస్తున్నా కదా నేను వాయిస్, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది మ్యాచ్ అయితే, మామూలుగా ఉండదు. సో మనమైతే బూయా కొట్టాం అనమాట. ఇది ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, బూయా అయితే కొట్టాం, మామూలుగా ఉండదు. జీప్లో వెళ్దాం పదరారి, అదే తొందర పద జీప్లో.
టూరు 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 ఇక్కడ దిగేసాం. ఇక్కడ లూట్ ఆడుతావు ఇంద్ర నువ్వు? అసలు ఎక్కడ ఏ లూట్ మంచిది ఉండిద్ది ఎవరికి తెలుసు. లెవెల్ త్రీ బ్యాగ్ అయితే చూస్తుంది. పదండి ఒకసారి వెళ్దాం. లెవెల్ త్రీ బ్యాగ్ అక్కడ వెళ్దాం. ఇదేదో కొంచెం మంచి లూట్ లాగానే ఉంది Guys.
Need equipment.
లోపల లూట్ ఉండిద్ది అనుకుంటా, మంచిది చూద్దాం. కార్డ్ అండి ఇప్పుడు కొత్త అప్డేట్లో అది ఈ మ్యాప్లో కార్డ్ బాగా ఇస్తున్నాడు, తెగిస్తున్నాడు కార్డు. మామూలుగా కాదు అసలు. అసలు ముందు కార్డు ఇచ్చేవాడే కాదు, ఎక్కడ ఏ మోడ్లో ఇచ్చేవాడు కాదు, అలా ఉంచాడు అంతే, ఏ మోడ్లో ఇచ్చేవాడు కాదు గైస్. ఏంటిది నేను ఫుట్ నెంబర్ రోజు దగ్గర foot వస్తుంది.
Capturing the revival point.
పద్నాలుగు అదే తొందర పదరు రీ తొందర పద ఫుట్ వస్తుంది. వేసేసాడు మనోడు, మనోడిని వేసేసారు.
Help me!
మనోడు వేయడం కాదు గైస్, మనోడిని వేసేసారు. చూసుకొని వెళ్దాం పదండి. మనోడిని వేసారంటే నాకు డౌట్ వస్తుంది, మళ్ళీ వేసేస్తారేమో అని డౌట్గానే ఉంది గైస్. అరే అరే బాట్ బండ్లో వేసాడు, మరి చూద్దాం ఎట్ట ఆడతాడు. ఎవరి సెన్సి కుదరట్లేదు, లేకపోతే ఇంకా ఒరే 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 గ్లూ వాల్ నాకు గ్లూ వాల్ గ్లూ వాల్ ఏంద్ర పడతలేదు గ్లూ వాల్. ఒరే ఓరి గ్లూ వాల్ పాడమైందిరా అసలు ఎట్టు కొట్టాడు మనల్ని.
Help me!
ఎట్టు వచ్చాను నాకు గ్లూ వాల్ కూడా మొత్తం బాడీలు దింపావు కదరా, మామూలోడి కాదురా నాయనా నువ్వు. సర్లేండి అయితే కింగ్ గుడ్ అంట. కింగ్ ఈడైతే రివైవ్కి వెళ్తున్నాడు. రివైవ్ ఇచ్చినాకైతే మళ్ళీ కలుస్తాం మిమ్మల్ని, ఓకేనా? ఏంద్రా ఏడా ఆపేసావు రివైవ్ అంటే, వారిని ఎవడురా నువ్వు? ఒరే ఒరే మావాడే చెప్తున్నారా అత్తి. హలో గైస్, మళ్ళీ మేము ముందుకైతే వచ్చేసా. రివైవ్ అయితే ఇచ్చాడు, ఏడో దిగాను. మరి ఈ మ్యాప్ కొంచెం కొత్తగానే ఉంది.
Need equipment.
దీని ముందు రెండు మూడు మ్యాచ్లు ఆడా కానీ మనకి ఇది కొత్తగా ఈ అప్డేట్లో వచ్చిన మ్యాప్ కదా, అంతే ఉండదు. ఈ ఎంఐ టూ వచ్చింది ఎందుకు లేని. ఇదొకడు బాటుగల్లో ఉన్నాడు, ఎటో కాలుతున్నాడు గైస్, ఎటో కాలుతున్నాడు. ఓరి డ్రాగ్ లాగుతుంది, హెడ్ కదా connect అవ్వట్లేదు కదరా నాయన.
Capturing the revival point.
ఒరే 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 ఫ్రీ ఫైర్ ఒరే ఏం చేస్తున్నావురా నువ్వు? డ్రాగులు కనెక్ట్ అవ్వట్లేదు హెడ్లకి. ఒరే అది తీసింది గైస్, ఫస్ట్ అది తీసేసి లాంగ్ రేంజ్ లేదు వీడి దగ్గర.
Resources here.
సూపర్ రా, లాంగ్ రేంజ్ లేదు ఈ దగ్గర. ఏం చేస్తాం, ఈడ ఎత్తుకొని లాంగ్ రేంజ్ యాక్షన్ మీటర్ చాలు, ఏదో ఒకటి ఉంది. వీడి దగ్గర దాని ఏమో లేదు. సరిపోయింది. రోరే ఒరే action ఏమో కావాలరా.
Capturing the revival point.
ఎవడురా నువ్వు? రే ఎవర్రా మీరంతా ఏమో లేడా?
మీరు లాస్ ఉన్నప్పుడు ఆ అమౌంట్ అన్నీ కనబడతాయి గైస్. పక్కనైతే మెరుస్తుంది జోన్ వస్తుంది పో అంటుంది. పోవాలంటే ఫస్ట్ కావాలి కదరా అయ్యా. ఇక్కడ తీసుకోనా హెల్మెట్ వచ్చింది. హెల్మెట్ కావడం కాదురా ఇక్కడ మెయిన్. ఏడంటే మనల్ని ఎడుతుదాం, పైకి వెళ్దామా? పైకి వెళ్దాం ఒకసారి ఎత్తుదాం. ఉండమ్మా ఇక్కడ ఉంది పెద్ద ఒక ముప్పై వచ్చింది. ఎక్కడికి అరవై వచ్చింది, నూట ఇరవై వచ్చింది. పర్లా కొంచెం డీసెంట్గానే వచ్చినాయి. తొందర తీసుకో రే, తొందర బా, కింద బా కింద బా అద్దుకు బా. ఎఫ్పిఎస్ ఏమన్నా డ్రాప్ అయిందా బాబ్బా? ఏం ఫ్రీ ఫైర్ మ్యాక్స్ రా రే, ఎఫ్పిఎస్ డ్రాప్ అవుతున్నారు రే. రే ఎవడురా నువ్వు రే, ఎఫ్పిఎస్ డ్రాప్ అవుతున్నారు నాయన, మామూలుగా కాదు. ఓరు నాయన పదరా రే, తొందర పద తొందర పద, రివైవ్ అయిపోతుంది పదరా పద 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 పద. రే మేము ఇద్దరున్న ఏం చేస్తున్నారు అక్కడ? ఈ నెంబర్ టూ వాడు ఏం చేస్తున్నాడు రా? తొందర పద తొందర పద. రే రే రైట్ రా, ఎటు పోతున్నావు? అయిపోయింది రివైవ్ వేయడం కూడా అయిపోయింది. సూపర్ రా మీరు, సూపర్ రా నాయన. రివైవ్ వేయడం కూడా అయిపోయింది. వాడు ఏడే ఆడు ఉంటాడు, నేను ఊకంగా వేసుకుని వెతుకుతా ఉండండి. ఎవరయ్యా మీరు? మిమ్మల్ని నా టీంలో తీసుకున్నందుకు నేను చెప్పుతో కొట్టుకోవాలి. ఇంద్రుడు ఒక్కడు లేడు. నేను ఎట్టిచ్చావురా మరి? ఎంత తక్కువ వేసుకుని వెళ్ళిపోయినా కూడా అంత దూరం వెళ్ళిపోతారంట్రా. ఎవరెవరే వాడికి రే రా, నేను వచ్చేలోపు ఎవరా చేస్తున్నాడు? యా నుంచి కొడుతున్నారు? ఆహా అక్కడున్నావంట్రా. ఆగండి ఆగండి, నేను వేసేద్దాం వేసేద్దాం. వస్తాడు వస్తాడు బయట కొట్ట. అదిగో వచ్చాడు, కుట్రు కుట్టు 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 కుట్టు. అది అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఒరే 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 ఏంద్రా అంత పడినా కూడా సాలా. ఒరే ఒక్కసారి ఏం వేసుకున్నావురా హీలు వారిని. ట్రై చేద్దాం అనుకుంటున్నా. అబ్బా చెక్కేస్తున్నారు లేదు, నేనంటే చెక్కుతారు మామూలుగా కాదు. ఎవరెవరెవరు లే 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 తొందరలే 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 చెక్కేస్తారు గైస్. ఏడంటే మనం మామూలు చక్కెర రెండు పదరా రే, జోన్ కూడా వస్తుంది. చెక్కిన చెక్కు మామూలుగా ఉండదు చెక్కితే మనల్ని వస్తున్నాడు. కొట్టు కొట్టు కొట్టు. అన్నీమ్మ ఈడ కూడా వస్తున్నాడు. ఈయన్ని కొట్టేది ఈడు అసలు మనం చూడడం కూడా చూడలే, వీడు మనం చూడలేదు అసలు. అయ్యి ఊరి ఏంద్రా అటు పోయు దూరం నుంచి వస్తున్నాయ్యా. అది నాకు ఫస్ట్ నేను ఫుల్ఫిల్ చేసుకోవాలి. మనం చచ్చిపోయిన వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకోవాలా. అయిపోయింది అయ్యా, చెక్కేస్తున్నారు అయ్యా. రే రే స్పీడ్ మూమెంట్ ఇచ్చారు రే. అరే కౌశిక్ మూమెంట్ ఎవరా నాయన నువ్వు? కౌశిక్ మూమెంట్, కౌశిక్ గారే మూమెంట్ ఎవరా రే?
నువ్వు మెడికిట్టారా ఫస్ట్ నువ్వు. ఏమన్నా కొడుతున్నారు ఆయన, మామూలుగా కాదు. పద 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 పద, తొందరగా వేసుకో వేసుకో తొందరగా పద పద పద. అయిపోయారులేండి అక్కడ. ఉంటే వెళ్ళి కొడదాం పండి. రెండు కిల్సే వచ్చినాయి. అలాగే ఇంకా సిక్స్టీన్, మేము కాకుండా థర్టీన్ మెంబర్స్ ఉన్నారు. మరి చూద్దాం చూద్దాం గైస్, మేము కాకుండా థర్టీన్ మెంబర్స్ ఏడైతే పడుతున్నాయో మామూలుగానే. వాళ్ళు పక్కన బా లోపల ఉన్నాను కూడా దిమిత్రులు లేకుండా లేకుండా లేదు కదరా నాయన. పాపం రావాడు, పాపం రే, దిమిత్రులు లేకుండా లేకుండా ఇలా పాపం. లోపల పదండి గైస్, లోపలికి వెళ్తున్నారు కదా, జోన్ వస్తుంది, ఎటు వెళ్ళాలి. అబ్బాయి ఏడేదో మంచి లూట్ ఉంది గైస్. ఓ ఎం ఫోర్ త్రిపుల్ షిప్ మామూలుగా కాదు. ఏందిడా ఫుట్ వస్తుంది, ఇటు ఉన్నాడా ఉన్నాడా ఇటు లేడు, ఇక్కడ లేడు. ఫుట్ మాత్రం బాగానే వస్తుంది, ఫుట్ వస్తుంది. పైన ఉన్నట్టున్నాడు, వెళ్దాం. పైన ఉన్నాడు, ధైర్యం చేద్దాం. లైఫ్లో రిస్క్ లేకపోతే రస్కే మిగిలేది. రస్క్ తింటా ఉంటాడు అనుకుంటే రస్క్ కాదు కదా, వాడు కూడా లేడే. ఏడున్నావు రమ్మ నువ్వు? వాడిని ఆ రకం ఫుట్ వచ్చింది, ఎక్కడున్నావు రే? అబ్బా ఎలా అయితే పెరిగింది గైస్, ఎయిటీన్ అంట పెరిగింది. ఎటు వెళ్తున్నారు రే? ఏమో ఉంది తక్కువ, నూట యాభై ఎనిమిది కాల్స్ మాక. పద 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 రే, పద పద తొందర పద. నెంబర్ ఫోర్ దగ్గర ఉన్నారు కొంచెం జనాలు, వేసేస్తారు మామూలుగా. చూసుకొని వెళ్దాం. రెండు కిలో ఉంది అయితే ఉన్నారు మరి మన దగ్గర. ఏమైతే అవ్వట్లేదు. లెఫ్ట్ ఇక్కడైతే బాగానే ఫైట్ అయితే అయింది. ఇక్కడ రే వెనక నుంచి ఎక్కేస్తున్నారు కదరా నాయన. అయిపోయింది, వేసేస్తున్నారు. ఫస్ట్ రెండు మీరు కిట్ వేసుకోవాలి ఫస్ట్. ఏడ సైడ్ వేసుకుని ఉండండి. సైడ్ ఇటు ఎవడో కొట్టాడు మనల్ని, ఎక్కడ కనిపించట్లా. లాంగ్లో కూడా కొట్టాడు, వాడు కనిపించట్లేదు. ఎక్కడ పోయారురా మీరందరూ? మా టీమ్మేట్లో ఉన్న తొమ్మిదిలో పదిలో కొట్టారు గైస్ కిల్లులో. నాకేమన్నా వీళ్ళు బాట్ కన్నా అనుకుంటే వీళ్ళే ఎక్కువ కిల్లులు కొట్టారు. ఏంది ఇక్కడ ఒకడు ఉన్నాడు. వాడిని ఎవరు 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 ఆడ మన ఫస్ట్ రివైవ్ ఇద్దాం అంటే రివైవ్ ఇచ్చామని గెలికావు కదరా. మా టీమ్మేట్ రివైవ్ వెళ్ళిపోయాను. వేస్ట్ నా కొడక, ఛీ వేస్ట్ కలిగేసి వీళ్ళు. బా కొత్త రకం హెల్మెట్ అయితే వచ్చింది, లెవెల్ ఫోర్ హెల్మెట్ అనమాట. మామూలుగా ఉండదు. అంటే దాని పేరు లెవెల్ ఫోర్ కాదు ఏదో ఉంది దాని పేరు. సులభ అయిపోయింది. కార్ తీసాను, స్కార్ త్రిబుల్ చిప్ దొరకడమే తక్కువ, మామూలుగా అప్డేట్లో తక్కువ చేసేస్తున్నాడు. ఇప్పుడు ఫ్రీగా దొరికింది వేసేద్దాం, మామూలుగా కాదు సందర్భాన్ని. ఒరే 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 గ్లూ వాల్ అడ్డం వచ్చింది ఆయన. గ్లూ వాల్ కూడా అయిపోయినాయి గైస్. ఇంకా మేము ముగ్గురు ఉన్నాం, ఇంకా ఆరుగురు ఉన్నారు. నాకు తెలిసి ఒక స్క్వాడ్ ఇద్దరు ఉన్నట్టున్నారు, లేదా ముగ్గురు ముగ్గురు అనుకుంటా, చెప్పలేం, ఎట్లయినా ఉండొచ్చు. గ్లూ వాల్ కూడా లేదు. మరి ఈడు స్పీడ్గా వెళ్తే ఈడు వెనక వెళ్ళడమే. ఇక్కడైతే వస్తాను ఫుట్, మరి ఎనిమి కనిపించట్లేదు. ఏది ఎక్కడ గాయస్ ఎనిమి కనిపించట్లా, ఫుట్ అయితే వస్తుంది. ఓ బాబు లెఫ్ట్ సైడ్ వచ్చాడు నాయన, లెఫ్ట్ వచ్చాడు. గ్లూ వాల్ కూడా బ్రైట్ వచ్చాడు. ఇటు ఎవడు ఉన్నాడు, అక్కడ ఉన్నావా నువ్వు, అయిపోతావులే జోన్లోనే. వాడు రాకపోతే వాడు జోన్లోనే అయిపోతాడు గైస్. అబ్బా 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 ఏం కొట్టినావురా నాయన, జస్ట్ మిస్ గైస్, నాకైపోయేవాళ్ళం మామూలుగా కాదు. జస్ట్ మిస్లో నాకైపోయేవాళ్ళం. ఇంకా సిక్స్ మెంబర్స్, ముగ్గురం, ఇంకా ముగ్గురే ఉంది. ఇక్కడ ఉన్నట్టున్నారు, సరే వెళ్దాం. ఈ బిల్డింగ్లో ఉన్నట్టున్నారు. మనోళ్ళు కొట్టుకుని వచ్చేసాడు, కొట్టుకుని అయితే వచ్చేసాడు మనోడు. చూద్దాం ఇటు అదిగోండి ఇక్కడ ఉన్నాడు. కిల్లు భలే లేపినావు కదరా నెంబర్ ఫోర్, సూపర్ రా. కిల్లు ఏం లేపినా కొడు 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 బా, ఓన్లీ ఫుల్ కిల్ లేపుతారు వీళ్ళు. ఏంటో గైస్, మేము ముగ్గురు ఇంక ఇద్దరమే ఉంది. ఫుల్ కిల్లు లేమి లేపుతారయ్యా మీరు, ఫుల్ కిల్లు మామూలు వాళ్ళు కాదయ్యా, భలే లేపుతారయ్యా ఫుల్ కిల్లులు, మామూలుగా కాదు. ఇప్పుడే కొట్టారు కదండి, దీని వెళ్ళదు గ్రనేడు ఏదో అట్లా లాస్ట్ వాడి పడెత్తుపోయిద్ది. మనం మా గ్రానైట్ త్రోయింగ్ స్కిల్స్ భలే ఉంటాయి, మోడల్ మోడల్. ఒరే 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 నాదే దాన్ని నువ్వు నా మీదే వేసావు కదరా ఏకంగా, పర్లేదులేండి. ఇప్పుడు ఈ అప్డేట్లో ఫ్రెండ్స్ది టీమ్మేట్స్ది మన సెల్ఫ్ గ్రనేడ్లు గ్రనేడ్లను తగ్గించాడు కదా. ఎవడు లేడే మరి ఏడు తగ్గింది. ఇటు ఇటు పదవులు అటు కొట్ట. ఒరే నెంబర్ టూ కింగ్ గుడ్డు, ఒరే నువ్వు కొడతావు కదరా అనుకొని నేను దూకేసా. ఇప్పుడు నేను రివైవ్ చేయడానికి వస్తే నన్ను వేసేస్తారు. అసలు అట్ట చచ్చిపో, ముగ్గురే ఉంది, ఇంకా ఒక్కడే ఈజీగా కొట్టేస్తాం. నువ్వు మమ్మల్ని స్పెక్టేట్ చేసి మనల్ని హీల్ వేస్తున్నాడు గైస్. మరే ఇప్పుడు హీల్తో పనే ఉందిరా, ఒక్క గన్ ఉన్నా సరిపోయిద్ది అన్నోడియడానికి. పద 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 ఎత్తుకుదాం. హీల్లో లేడు, ఉన్నాడైతే ఇప్పుడు వస్తాడు. అక్కడ ఉన్నాడు గైస్, వాడేం రావట్లా. లేండి ఏం చేస్తున్నాడు ఏంటి ఇక్కడ ఇది ఉంది. ఊర్రి ఏం Camper రా నువ్వు, ఊర్రి ఒరే ఒరే ఏం Camper రా నాయన, నీ ఎంత Camper గ్రాండ్ మాస్టర్ వాళ్ళు కూడా చేయరు కదరా. ఎవడ్రా నువ్వు ఒర్రే ఒరే ఒరే ఎవడ్రా నువ్వు. సర్లేండి బాయ్ గైస్, ఇంకో వీడియోతో మళ్ళీ రేపు కలిస్తే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి గైస్. బాయ్.